Hi, welcome back to my channel Homemakerlifestyle. ఈరోజు kakinada special gongura pasta curryని అయితే చేసుకుందాం. ఇది కుష్కాలో కానీ బగారా రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ముందుగా అయితే పాస్తాను మనం హాట్ వాటర్లో వేసి కొంచెం ఆయిల్ వేసుకొని పాస్తాను ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న పాస్తాని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్లో గోంగూరని వాష్ చేసి గోంగూరను కూడా వేసి ఒక 5 పచ్చిమిరపకాయలు వేసి గోంగూరని ఉడికించుకోవాలి. ఈ గోంగూర ఉడుకుతుండగానే ఈ కర్రీలోకి కాజు పేస్ట్ అనేది కావాలి. కాజుని నేను పౌడర్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ గోంగూర మనకి ఉడికిపోయింది. ఇది బాగా చల్లారిన తర్వాత దీన్ని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే పచ్చి కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాక టమాటా ముక్కలను వేసుకొని ఈ టమాటాలు మగ్గించుకోవాలి. ఈ మగ్గుతుండగా అందులో పసుపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపి ఇక్కడ మనం ఉడికించుకున్న పాస్తాను కూడా ఒకసారి వేసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కారం, ధనియాల పొడి, గరం మసాలా, సాల్ట్ కూడా వేసుకొని కర్రీని మొత్తము ఒకసారి బాగా కలుపుకున్నాక పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకోవాలి. గోంగూరను వేసుకున్నాక వాటర్ అనేది సరిపోకపోతే కర్రీలోకి వాటర్ వేసుకొని సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకున్నాక పేస్ట్ చేసి పెట్టుకున్న కాజు పేస్ట్ను కూడా వేసి కర్రీని ఒక మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటూ ఉండాలి మూత పెట్టుకొని. ఫైనల్గా అయితే కర్రీ అయితే మనకి రెడీ అండి. కొత్తిమీర చల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన gongura pasta curry అయితే రెడీ. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.